భగవద్గీత మొదటి అధ్యాయం అర్జున విషాదయోగము. భగవద్గీత మొదటి అధ్యాయం అర్జున విషాదయోగము అని పిలువబడుతుంది. ఈ అధ్యాయం యుద్ధభూమిలో తన బంధువులను చంపాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు అర్జునుడు ఎదుర్కొన్న మానసిక సంఘర్షణను వివరిస్తుంది. యుద్ధభూమిలో అర్జునుడి మనస్థితి, యుద్ధం చేయాలనే నిరాకరణ. యుద్ధభూమిలో రథం మీద కూర్చున్న అర్జునుడు తన సేనను యుద్ధానికి సిద్ధం చేయమని ఆజ్ఞాపిస్తాడు. కాని తన బంధువులను చంపాలనే ఆలోచనతో విచలితుడై విల్లును కింద పడవేసి రథం మీద చతికిలబడతాడు. ధర్మసంకటం. తన కర్తవ్యమైన యుద్ధాన్ని చెయ్యాలా లేదా మానవత్వం ప్రదర్శించి బంధువులను చంపకుండా ఉండాలా అనే సంశయం అతన్ని వేధిస్తుంది. విషాదం. తన బంధువులను చంపడం వల్ల కలిగే పాపభయం, వారిని కోల్పోవడం వల్ల కలిగే దుఃఖం వంటి అనేక భావాలతో అతను కుమిలిపోతాడు. శ్రీకృష్ణుడి ఉపదేశం. అర్జునుడి విషాదాన్ని గమనించిన శ్రీకృష్ణుడు అతనికి ధర్మం, జీవితం మరియు మరణం గురించి బోధిస్తాడు. అశాశ్వతత్వం. జీవితం అశాశ్వతమైనది అని, మరణం అనివార్యమైనది అని శ్రీకృష్ణుడు అర్జునుడికి తెలియచేస్తాడు. కర్తవ్యం. ఒక యోధుడిగా తన కర్తవ్యాన్ని నిర్వర్తించాలని, ఫలితాల గురించి చింతించకుండా ఉండాలని సూచిస్తాడు. కర్మయోగం. కర్మఫలాన్ని ఆశించకుండా కర్మ చెయ్యాలని, నిష్కామకర్మ చేయడం ద్వారా మోక్షాన్ని పొందవచ్చని వివరిస్తాడు. అధ్యాయం యొక్క ప్రాముఖ్యత, జీవిత సత్యాలు. ఈ అధ్యాయం జీవితం, మరణం, ధర్మం, కర్తవ్యం వంటి అనేక ముఖ్యమైన సత్యాలను తెలియజేస్తుంది. మానసిక సంఘర్షణ. మన జీవితంలో ఎదురయ్యే వివిధ సమస్యలు మరియు మానసిక సంఘర్షణలను ఎలా ఎదుర్కోవాలో నేర్పిస్తుంది. ఆధ్యాత్మిక పాఠాలు. భగవద్గీత మొత్తానికి ఇది ఒక ప్రవేశద్వారం. మిగతా అధ్యాయాల్లోని ఆధ్యాత్మిక బోధలకు ఇది పునాది వేస్తుంది. సారాంశం. భగవద్గీత మొదటి అధ్యాయం మన జీవితంలో ఎదురయ్యే సమస్యలను ఎలా ఎదుర్కోవాలో నేర్పిస్తుంది. అలాగే ధర్మం, కర్తవ్యం గురించి కూడా తెలియజేస్తుంది. ఈ అధ్యాయం మనందరికీ ఒక జీవిత పాఠం. మీకు మరేమైనా తెలుసుకోవాలంటే చెప్పండి.